చాలా మందికి నోటి పూత, మౌత్ అల్సర్స్ అనేవి చాలా తరచుగా వస్తూ ఉంటాయి. దీనికి చాలా కారణాలు ఉంటాయి. Hi, this is doctor Rasagna, homeopathic physician. అందులో మెయిన్ ఏంటంటే వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ, లేదా కొన్ని రకాల మందులు వాడడం వల్ల కూడా వస్తాయి, లేదా మౌత్ హైజీన్ సరిగ్గా లేకపోయినా, డెంటల్ బ్రేసెస్ వాడుతున్నా, లేదంటే స్ట్రెస్ ఎక్కువగా ఉన్నా, వాటర్ తక్కువగా తీసుకున్నా, ఇలాంటి వాటి వల్ల అల్సర్స్ తరచుగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సరే, మీరేం చేయాలంటే ఫస్ట్ వాటర్ ఎక్కువగా తీసుకోండి, స్ట్రెస్ లాంటివి తగ్గించుకోండి అండ్ మౌత్ హైజీన్ బాగా మెయింటైన్ చేయండి. సాల్ట్ అండ్ వామ్ వాటర్తో గోరువెచ్చని నీళ్ళల్లో సాల్ట్ వేసి బాగా రిన్స్ చేస్తూ ఉండండి రోజుకి నాలుగైదు సార్లు. దాంతోపాటు ఓవర్ నైట్ మీరు పడుకునే ముందు హనీ అప్లై చేయండి, అలా కూడా తగ్గే అవకాశం ఉంది. లేదా కోకోనట్ ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు, అలా కూడా తగ్గుతుంది. వాటర్ ఇంటేక్ అనేది పెంచుకోండి. సో ఇలాంటివన్నీ చేసుకున్నా కూడా మీకు ఇంకా వస్తుంది అల్సర్స్, తగ్గట్లేదు, మంటగా ఉంది, నొప్పిగా ఉంది అంటే హోమియోపతి కన్నా బెస్ట్ సొల్యూషన్ ఏముంటుంది? సో నాకు మెసేజ్ చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను.